నమస్తే, నేను Priya. Welcome to TADA media news. B C కుల గణనతో సంబంధం లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందచేయాలి అని లాబాల లంబాడి సంఘ రాష్ట్ర అధ్యక్షులు తాన్ సింగ్ అన్నారు. కామారెడ్డి కలెక్టర్ కార్యాలయంలో సోమవారం జరిగిన ప్రజావాణిలో జిల్లా కలెక్టర్కు వినతిపత్రం ఇచ్చారు. కుల గణనతో సంబంధం లేకుండా రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల మంజూరు చేయాలి అని కోరారు. దీంతో జిల్లా కలెక్టర్ ఆర్డీఓలకు, తహసీల్దార్లకు ఆదేశాలు జారీ చేశారని చెప్పారు. కుల గణన సర్వేలో లాబాన్ లంబాడీల పేరుతో చేర్చకపోవడంతో తాము సర్వేను బహిష్కరించినట్లు చెప్పారు. బీసీ కుల గణనలో లాబాన్ లంబాడీలకు చోటు కల్పించాలి అని కోరుతూ రాష్ట్ర బీసీ కార్పొరేషన్ చైర్మన్, మంత్రులకు విన్నవించిన స్పందన రాలేదని ఆవేదన వ్యక్తం చేశారు. త్వరలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి తమ సమస్యను విన్నపిస్తామని పేర్కొన్నారు.
కామారెడ్డి కలెక్టర్ ఆఫీస్కి మేము లబానా సమాజ్ సోదరులు అందరం రాష్ట్ర బాడీ, జిల్లా బాడీ రావడం జరిగింది. నా పేరు తాన్సింగ్ నాయక్ బస్సి మాట్లాడుతూ ఉన్నాను. సార్, గత ఇరవై సంవత్సరం ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తూనే సాగాము. ఈరోజు గత బీసీ కులగణన జరిగినప్పుడు మా జాతికి ఆప్షన్ రాలే, లబానా జాతికి ఆప్షన్ రాలేదని చెప్పి మేము అన్ని తాండాలో బీసీ కులగణన బహిష్కరణ చేయడం జరిగింది. అందరు మంత్రులకు, ఎమ్మెల్యేలకు, కలెక్టర్లకు, బీసీ కమిషన్ చైర్మన్లకు, చీఫ్ సెక్రటరీలకు కలవని ప్లేస్ లేదు. మేము రాష్ట్రంలో మెమోరాండం ఇచ్చి వినతి పత్రాలు ఇవ్వడంలో సరిపోయినాం. సర్కార్ రెస్పాన్స్ రాకపోవడంతో ముఖ్యమంత్రి గారి దగ్గర చేరకపోవడం, ముఖ్యమంత్రి గారు కూడా త్వరలో కలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు మేము కామారెడ్డి కలెక్టర్ని కలవడం జరిగింది. రేపు ఇందిరమ్మ కమిటీలో రేషన్ కార్డ్, ఇందిరమ్మ ఇండ్లు, మరి వివిధ స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము కలెక్టర్ గారి మెమోరాండం ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు శ్రీనివాస్ రెడ్డి జాయింట్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ, ఆర్డీఓ, ఎంపీడీఓలకు బాన్సువాడ డివిజన్, కామారెడ్డి డివిజన్లో ఉన్నటువంటి సోదరులకు కామారెడ్డి జిల్లాలో ఆదేశాలు ఇచ్చారు. రేపు గ్రామ సభల్లో రేషన్ కార్డు ఇవ్వాలి, మరి వినతి పత్రాలు తీసుకుని అర్హులైన వారు అందరికీ ఇవ్వాలని చెప్పి వినడం జరిగింది. నేను ఆదేశం ఇవ్వడం కలెక్టర్ గారికి కృతజ్ఞత తెలుపుతా ఉన్నాను. అండ్ యాక్షన్ తీసుకోవడం కూడా చాలా అభినందనం కలెక్టర్ గారికి అభినందన తెలియజేస్తూ, రాష్ట్రంలో ఈ ముళ్ళ కంచెలు తీసేసిన ప్రభుత్వం అన్నారు, మాకు మళ్ళీ ముళ్ళ కంచెలు వచ్చే ప్రభుత్వం వచ్చినట్టు భావిస్తాము. పోలీసులు మాకు ఎంట పడతా ఉన్నారు, డిఎస్పీ ఎంట పడతా ఉన్నారు, సిఐలు ఎంట పడతా ఉన్నారు. మెమోరాండం ఇవ్వడానికి వస్తే అంచెలు మాకు నిలకడ ఆపడం జరుగుతుంది. ఇప్పటికీ చాలామంది ఎక్కడెక్కడ ఆగడం జరిగింది. ఇప్పుడు పదిహేను ఇరవై మంది ఇక్కడ చేరడం జరిగింది. అది కూడా కష్టంగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. గతంలో ఉన్న ప్రభుత్వాలు ముళ్ళ కంచెలు అని చెప్పారు, మళ్ళీ ముళ్ళ కంచెలతోనే మాకు ఆపద ఆపద పెడుతుర్రా అనిపిస్తున్నారు. ఈ పని చేయొద్దు ఎమ్మెల్యే గారు, మా వెంట రండి. సీఎం గారికి ఇరవై ఆరో తారీఖు కలవడం సత్యంగా భావిస్తున్నాం. మీకోసం ఆగినాం, వస్తే మంచిది. మేము రాత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శాఖ అయినటువంటి ఫోన్లో మాట్లాడుతున్నాం మంత్రి గారు. మంత్రి గారు అన్నారు బీసీ కులాలకు సంబంధం లేదు, మేము అప్లికేషన్ పెట్టుకోండి, మీకు ఆదేశాలు ఎన్ని కార్డులు అంటే అర్హులకు. చాలా అభినందనీయం, ఈ పని చేయండి. మేము మాత్రం ఇది నిరంతర ప్రక్రియ, ఉద్యమం సాగుతూ ఉంటుంది. న్యాయం చేయకపోతే ఆందోళన చేస్తాం, చాలా ఆందోళన చేస్తాం, చాలా దిగ్బంధం చేస్తాం. జాతీయ రహదారి అసెంబ్లీ వరకు, సచివాలయం వరకు ముట్టడించే వరకు నిరంతర ప్రక్రియ సాగుతూ ఉంటుందని విజ్ఞప్తి చేస్తాం. రేపు ఎలక్షన్లో కూడా న్యాయం చేయకపోతే బహిష్కరణ చేస్తాం. రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా న్యాయ లబానా సమాజ్కు అన్యాయం జరిగితే కూడా ఎన్నికల్లో బహిష్కరణ చేయడం తథ్యం. ఇది మీకు వేడుకుంటున్నాం. రాజకీయ నాయకుల ప్రేమంతో మాకు తొక్కద్దు, అడుగు ఉడబెట్టనీయం గ్రామాల్లో, తాండాలలో కూడా, ఏ తాండాలో కూడా రానియం. ఇది పకడ్బందీ ఇవ్వం. కాబట్టి మరో నంగారా మరో నంగారా అభినయితో అభినయితో లబానా సమాజ్ కి ప్రభుత్వం వెంటనే దిగి రావాలి. ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే, ప్రభుత్వం వెంటనే. Thank you.